ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కట్టమంచిలోని వెంకటేశ్వర స్వామి ఆలయం ఆలయం నందు ఈ లడ్డూల వ్యవహారం గురించి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం కూడా పూజలు చేసి ఈ లడ్డూలు విషయంలో ఎవరైతే తప్పు చేస్తుంటారో వాళ్ళు సర్వనాశనమైపోవాలి అనే దానికి గాను వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు చేసి వెంకటేశ్వర స్వామి దగ్గరే దీన్ని అప్పచెప్పేదానికి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి మొత్తం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పూజలు చేసి బయట కొబ్బరికాయలు కొట్టి మనం దేవదేవుడికి అప్పగించేదానికి అందరూ కూడా పాల్గొనాలని మీ అందరినీ కోరుకుంటున్నా. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురు కూడా సోదరభావంతో మెలుగుతా ఉన్న ఈ రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించి మతాల మీద రెచ్చగొట్టి కొత్త సాంప్రదాయానికి రాజకీయ వరవడి చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు లడ్డూల వ్యవహారం హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ అంశాన్ని తీసుకొచ్చి ఎప్పుడూ జరిగిన విధంగా ఈరోజు ప్రజల ముందు ఉంచారు. ఈ అంశం ప్రత్యేకించి మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఉంది కాబట్టి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవదేవుడు కాబట్టి ఈ అంశాన్ని మనం కూడా ఆ భగవంతుడికి అప్పచెప్పి ఈ లడ్డూల వ్యవహారంలో ఎవరు తప్పు చేసి ఉన్నా ఎంతటి వాడైనా వాళ్ళు సర్వనాశనం అయిపోవాలనే విధంగా మనం కూడా పూజలు చేసి ఆ దేవదేవుడి దగ్గరే మనం అప్పగించేదానికి మనందరం కూడా శ్రీకారం చుట్టుదాం.